హాయ్ ఫ్రెండ్స్, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు రీసెంట్గా నిన్న 1వ తారీఖుని ఒక ఇంపార్టెంట్ FAQ అని చెప్పేసి రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అనమాట. అంటే చాలామంది స్టూడెంట్స్కి ఎటువంటి డౌట్స్ అయితే ఉన్నాయో ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తూ ఒక నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది రోజు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇందులో పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి చాలా మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సింపుల్గా 1 మినిట్లోనే వీడియో అవగొట్టేద్దాం. మనకి 1-1-1-10-2024లో వచ్చింది దాన్ని ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నట్లయితే, సో ఫ్రెండ్స్ చూడండి, మనకి ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అంటే చాలామందికి వచ్చిన డౌట్స్ అనమాట. సో ఫ్రెండ్స్, ఏంటి అప్లికేషన్ ఎప్పుడు ఓపెన్ అవుతుందని 2/10/2024 అర్ధరాత్రి 11 12 గంటల 1 నిమిషం తర్వాత 2/10/2024 ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఎప్పుడు క్లోజ్ అవుతుందంటే 16/10/2024 11:59 నిమిషాలు క్లోజ్ అవుతుంది. పాత వాళ్ళు ఫీజు పే చేయాలంటే పాత క్యాండిడేట్స్ ఎవరైతే ఫీజు పే చేసి ఉన్నారో వాళ్ళు చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక పాత వాళ్ళు 2 నుంచి 40 వరకు ఉన్న ఏవైతే అంటే దాదాపుగా మనకి టెక్నీషియన్ 3లు ఫస్ట్ 1 నుంచి 18 వరకు ఉన్నాయి. తర్వాత మనకి ఏదైతే 19 నుంచి 40 వరకు ఉన్నాయో అన్ని జోన్లో అన్ని ప్రిఫరెన్స్లు చేంజ్ చేసుకోవచ్చా అని చెప్పి ఇన్కేస్ ఎవరికైనా డౌట్ ఉన్నట్లయితే చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఖచ్చితంగా వీళ్ళు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీ డేటాని ఎంతవరకు ఎడిట్ చేయడానికి యాక్సెస్ అనేది ఉంటుందన్న విషయానికి వచ్చినట్లయితే ఓన్లీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చేంజ్ చేసుకోగలరు, మీ ఫోటోని సిగ్నేచర్ని చేంజ్ చేసుకోగలరు. అలాగే మీకు ఏ బోర్డులో అయినా అంటే బోర్డు ఏదైనా ప్రిఫరెన్స్ ఏదైనా సరే మీరు చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది కేటగిరీ నెంబర్ 2 నుంచి 40 వరకు ఏదైనా సరే చేంజ్ చేసుకోవచ్చు. దాని పూర్తి వివరాలు 27/9/2024 వచ్చిన నోటీసులో ఉన్నాయి. అవి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. ఆ వీడియో మీరు ముందే చూసుంటే ఓకే, ఒకవేళ చూడలేనట్లయితే డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. లేదా టాప్ కార్డులోని కూడా ఆ వీడియో వస్తుంది, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, ఇక పాత వాళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు మీ అప్లికేషన్ని మాడిఫికేషన్ చేసుకోవాలి. మనకి ఏదైతే 1 నుంచి 18 వరకు మీరు బోర్డులో మీ ట్రేడ్కి ఎక్కడ ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయో ఇప్పటి వరకు చూసుకున్నారు. ఇప్పుడు పెరిగాయి కదా, 1 నుంచి అంటే 2 నుంచి 40 వరకు చూసుకోండి. అందులో మీకు బోర్డులో ఎక్కడైతే ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా ప్రిఫరెన్స్ అనేది చేంజ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక పాత వాళ్ళు కొత్త అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చా? అలా అవ్వదండి. ఒకవేళ మీరు పాతది అప్లై చేసి ఫీజు పెండింగ్లో ఉండిపోయినట్లయితే ఫీజు అనేది ఖచ్చితంగా మీరు పే చేసి మీ అప్లికేషన్ కంటిన్యూ చేయాలి. ఇన్ కేస్ పాత వాళ్ళు ఎవరైనా రిజిస్టర్ అయ్యి మీ అప్లికేషన్ ప్రొసీజర్ కానీ చేసినట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ కనుక మీరు సబ్మిట్ చేస్తే మీ అప్లికేషన్ రిజెక్ట్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేశారు. దానికి సంబంధించి కూడా 27/9/2024లో వచ్చిన నోటీస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఇక కొత్త క్యాండిడేట్స్ ఎవరు అప్లై చేయాలి అంటే అవన్నీ కూడా క్లియర్గా మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. 27/9/2024 వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఇక కొత్త వాళ్ళకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అంటే మనం ఆ వీడియోలో ఈ పాయింట్ అయితే ఎక్కడ రాలేదనమాట. మనకి మిగతా టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా మనకి పాత నోటిఫికేషన్ మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం వల్ల మనం దీని గురించి అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే పాత వాళ్ళు కూడా కొత్త వాళ్ళు కూడా అందరూ కూడా 16/10/2024కి మీ ఏజ్ అంటే ఏజ్ కాదు, ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది మీరు కాలిక్యులేట్ చేసుకోవాలి. 16/10/2024కి మీరు ఎగ్జామ్ పాస్ అయిపోయినట్లయితే మీరు ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. ఇక ఎవరైతే candidates waiting for final results, ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు మాత్రం not eligible అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట. అంటే 16/10/2024 ఎవరైతే ఇప్పటి వరకు iti కంప్లీట్ అయిపోయి ఉన్నారో మీ అందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది, ఖచ్చితంగా అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, అప్లై చేయడంలో ఎటువంటి మిస్టేక్ కూడా చేయొద్దు, ఎందుకంటే మంచి అవకాశం. ఒకవేళ మీరు ఇన్ కేస్ అప్లై చేసుకోలేకపోతే కొంచెం టైం వెయిట్ చేయండి. నేను how to apply video క్లియర్గా ఎక్స్ప్లెయిన్, స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్లో వీడియో వచ్చేంత వరకు ఆగి ఎక్స్ప్లెయిన్ అదే మీరు అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, మనకు 15 రోజులు టైం ఇచ్చాడు కాబట్టి తొందర తొందరగా అప్లై చేయాల్సిన పని లేదు. ఒక 2-3 డేస్ టైం తీసుకోండి, పర్లేదు. సర్టిఫికేట్స్ అన్నీ మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ ఎవరి దగ్గరైనా కొత్త వాళ్ళ దగ్గర ఓబీసీ సర్టిఫికేట్ లేకపోతే ఓబీసీ సర్టిఫికేట్ మీరు ఈరోజే ప్రాసెస్ అని స్టార్ట్ చేయండి. ఒక వారం రోజుల్లో ఓబీసీ వచ్చేస్తుంది. ఓబీసీ వచ్చిన తర్వాత ఓబీసీ మీద అప్లై చేయండి. అప్పుడు మీ కేటగిరీలో ఉన్న వేకెన్సీలు కూడా మీకు అప్లికేబుల్ అవుతారు. అలాగే ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు కూడా మీ మీ సర్టిఫికేట్లు చేయించుకొని మీరు అప్లై చేసినట్లయితే మీకు బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మిగతావన్నీ కూడా నార్మలే, ఆల్రెడీ ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసేసుకున్నవే. ఇక మాడిఫికేషన్ గురించి ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం, అయినప్పటికీ చెప్తాను. 17/10/2024 నుంచి 21/10/2024 వరకు కొంచెం అమౌంట్ కట్టి మీరు మాడిఫికేషన్ అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అందువల్ల ఎటువంటి తప్పులు లేకుండా మీరు అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేయండి. ఇక ఎట్టి పరిస్థితుల్లో పాత వాళ్ళు అయితే మాత్రం మీ ప్రొఫైల్ని ఎడిట్ చేయలేరు. ఏది క్యాస్ట్, డేట్ ఆఫ్ బర్త్, అలాగే మీ పేరు, మీ నాన్నగారి పేరు, ఇవన్నీ కూడా ఎడిట్ చేయడానికి యాక్సెస్ లేదు. ఓన్లీ మీ యొక్క education qualification, photo, signature, zones చేంజింగ్లో మాత్రమే వీళ్ళు ఇవ్వడం జరిగింది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన Indian recruitment updates ITI ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.